హలో అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన వీడియోలో కరివేపాకు పొడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మినప్పప్పు 2 స్పూన్లు, ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. ఇవన్నీ వేగాక పల్లీలు 1 స్పూన్ యాడ్ చేసి బాగా వేయించుకోండి. అన్నీ బాగా వేగాక ఎండుమిర్చి 8 వేసి వేయించుకోండి. తర్వాత కరివేపాకు 2 కప్పులు వేసి మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా వచ్చే వరకు బాగా వేయించుకోండి. ఇవన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసి మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లోకి ముందుగా వేయించుకున్న కరివేపాకు మిశ్రమాన్ని వేసుకొని అందులోకి తగినంత ఉప్పు వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా బాగా పొడిలాగా రావాలి. ఇప్పుడు అందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లిని వేసి ఒక పల్స్ ఇచ్చేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కరివేపాకు పొడి రెడీ. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతం, అంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.